Hi friends, good evening. Knowledge today topic వచ్చేసి షేక్స్పియర్ స్టోరీస్లో the merchant of Venice, Venice వర్తకుడు అనే ఒక స్టోరీని మనము part four today voice over ఇస్తున్నాను. అందువల్ల ఈ యూదు చట్ట ప్రకారం ఆంటోనియో హృదయానికి దగ్గరగా ఒక పౌండ్ మాంసం ముక్కని తనే స్వయంగా కోసి తీసుకోవచ్చు. తర్వాత ఆమె షైలాక్తో అంది, కొంచెం దయ చూపించు, డబ్బు తీసుకో, ఈ ఒప్పందం చింపేయమని చెప్పు. కానీ క్రూరమైన షైలాక్ పదజాలంలోనే దయకి చోటు లేదు. అతను అన్నాడు, నా ఆత్మసాక్షిగా చెప్తున్నాను, నన్ను మార్చే శక్తి ఏ పురుషుని మాటకి లేదు. పొర్షియా అంది, అయితే ఇంకేం, ఆంటోనియో కత్తివేటికి సిద్ధం చేయి. నీ గుండెను పౌండు మాంసం ముక్క కోయడానికి ఒక పొడగాటి కత్తిని చాలా ఉత్సాహంగా షైలాక్ పదును పెడుతుంటే పొర్షియా అడిగింది ఆంటోనియోని, నువ్వు చెప్పే నువ్వు చెప్పేది ఏమైనా ఉందా? జరిగేది జరగక మానదు అన్న భావనతో ప్రశాంతంగా అన్నాడు. తన మనసుని చావుకు సిద్ధం చేశాడు కాబట్టి తను చెప్పేది అట్టే లేదన్నాడు. తర్వాత బెసానియోతో అన్నాడు, నీ చెయ్యి ఇవ్వు బెసానియో, వీడ్కోలు, నీకోసం నీకోసం నాకు ఈ అవస్థ కలిగిందని బాధపడకు. గౌరవనీయమైన నీ వీడ్కోలు నీకు, నీకోసం నాకు ఈ అవస్థ కలిగిందని బాధపడకు. గౌరవనీయమైన నీ భార్యకి నా గురించి మంచిగా చెప్పు. నిన్ను నేనెంతగా ప్రేమించానో కూడా ఆమెకి చెప్పు. బెసానియో లోపల నుంచి తన్నుకొచ్చిన దుఃఖంతో అన్నాడు, ఆంటోనియో, జీవితం ఎంత ముఖ్యమో నేను పెళ్లి చేసుకున్న భార్య కూడా నాకు అంతే ముఖ్యం. కానీ నా జీవితం, నా భార్య, ప్రపంచం మొత్తం నీ జీవితం ముందు దిగదుడిపే. నేను అందరినీ పోగొట్టుకుంటాను, అన్నింటినీ ఈ రాక్షసుడి కోసం త్యాగం చేస్తాను నిన్ను రక్షించుకోవడానికి. ఆంటోనియో లాంటి నిజమైన స్నేహితుని మీద తనకున్న ప్రేమని తన భర్త అంత బలమైన మాటలతో వర్ణిస్తుంటే జాలి గుండెగల పురుష అసలు ఏమీ బాధపడలేదు. కానీ ఈ మాట అనకుండా ఉండలేకపోయింది. నీ భార్య గనుక ఇక్కడ ఉండి ఉంటే, నువ్వు ఇలాంటి ప్రతిపాదన చేస్తున్నట్టు వింటే నీకేమీ ధన్యవాదాలు చెప్పదు. తన యజమాని చేసిన పనిని కాపీ కొట్టడం ఇష్టపడే గ్రేషియాను తను కూడా బెసానియోలాగా మాట్లాడాలనుకున్నాడు. అందుకని పొర్షియా పక్కన కూర్చుని అనుచరుని వేషంలో రాస్తున్న నెరిస్సా వింటుండగా అన్నాడు. నాకు ఒక భార్య ఉంది. ఆమెంటే నాకు ప్రాణమే కాని ఆమె ఇప్పుడు స్వర్గంలో ఉండి ఉంటే బాగుండనుకుంటున్నాను. అలాగైతే ఈ కుక్కలాంటి యూదువు క్రూర స్వభావం మార్చడానికి అక్కడ ఏదో ఒక శక్తిని బ్రతిమాలగలిగి ఉండేది. నువ్వు ఇది ఆమె వెనుక కోరావు కాబట్టి బతికిపోయావు. లేదా నీకు ఇంట్లో ప్రశాంతత ఉండదు అంది నెరిస్సా. ఇప్పుడు షైలాక్ అసహనంగా అరిచాడు. మనం కాలాన్ని వృధాపరుస్తున్నాం. దయచేసి శిక్ష విధించండి. ఇప్పుడు సభామంటపం అంతా గుండె చిక్కబట్టుకుని చూస్తున్నారు. ప్రతి ఒక్క హృదయము ఆంటోనియో కోసం ఆక్రోశించింది. పొర్షియా అడిగింది, మాంసాన్ని కొలవటానికి త్రాసు సిద్ధంగా ఉందా అని. ఆమె యూదువుతో అంది, షైలాక్, పక్కన వైద్యుడిని పెట్టుకోవాలి నువ్వు. లేకపోతే అతను రక్తస్రావం జరిగి చనిపోవచ్చు. ఆంటోనియో అలా రక్తస్రావం జరిగి చనిపోవటమే షైలాక్కి కావాలి. అందుకని అన్నాడు. ఇది ఒప్పందంలో రాసుకోలేదు పొర్షియా బదులిచ్చింది. ఇది ఒప్పందంలో రాసుకోలేదు సరే, కానీ అలా చేయటానికేం? కానీ అలా జాలి చూపిస్తే మంచిది కదా. దానికి షైలాక్ ఇచ్చిన జవాబు ఒక్కటే, నాకు కనబడడం లేదు. ఇది ఒప్పందంలో రాసుకోలేదు పొర్షియా అంది. సరే అయితే ఆంటోనియోలోని ఒక్క పౌండు మాంసం ముక్క నీది. చట్టం ఒప్పుకుంటుంది, న్యాయసభ అంగీకరిస్తోంది. అతని హృదయం నుంచి ఈ మాంసపు ముక్కని కోసుకోవచ్చు నువ్వు. చట్టం ఒప్పుకుంటుంది, న్యాయసభ అంగీకరిస్తోంది. మళ్ళీ షైలాక్ ఉత్సాహంగా అన్నాడు. ఓ తెలివైన న్యాయమైన న్యాయాధికారి ఓ డేనియల్ వచ్చాడు తీర్పునివ్వడానికి. దాని తర్వాత మళ్ళీ తన పొడుగాటి కత్తిని పదును పెడుతూ ఆంటోనియో కేసి ఉత్సాహంగా చూస్తూ అన్నాడు, రా, సిద్ధంకా. కొంచెం ఆగు యూదు, ఇంకో విషయం ఉంది. ఈ ఒప్పందం మేరకు నీకు ఒక్క రక్తపు బొట్టు కూడా రాదు. రాసుకున్న మాటల్లో స్పష్టంగా ఒక్క పౌండు మాంసం ముక్క మాత్రమే ఉంది. ఒక్క పౌండు మాంసం ముక్కను నువ్వు కోసుకోవటంలో ఒక్క చుక్క క్రైస్తవ రక్తాన్ని చిందించినా సరే నీ భూములు, నీ వర్తక సామాన్లు చట్టప్రకారం వెనీస్ రాష్ట్రం చేజెక్కించుకుంటుంది. ఒక పౌండు మాంసం ముక్కని కొంతన్నా ఆంటోనియో రక్తం చిందించకుండా కోసుకోవడం షైలాక్కి అసాధ్యం కాబట్టి ఒప్పందంలో మాంస మాంసపు ముక్క మాటే ఉంది తప్ప రక్తం గురించి లేదని తెలివిగా పొర్షియా కనుక్కోవడం వల్ల ఆంటోనియో ప్రాణాల్ని కాపాడింది. ఈ యువ న్యాయవాది అద్భుతంగా చూపిన తెలివితేటల్ని, అతను అందంగా పెట్టిన మడతపేచీని అక్కడున్న అందరూ మెచ్చుకోవటంతో ఆ సభలో నలుమూలల నుంచి చప్పట్ల వర్షం కురిసింది. అంతకుముందు షైలాక్ వాడిన మాటలనే తిప్పికొడుతూ గ్రేషియానో ఉత్సాహంగా మెచ్చుకున్నాడు. ఓ తెలివైన న్యాయమైన న్యాయాధికారి, విను, యూదు ఒక డేనియల్ వచ్చాడు తీర్పునివ్వడానికి. తన క్రూరమైన ఉద్దేశం ఫలించకపోవటంతో షైలాక్ నిరాశగా అన్నాడు. తను డబ్బు తీసుకుంటానని అనుకోకుండా ఆంటోనియో బ్రతికి బయటపడటంతో మాటలకందని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న బెసానియో వెంటనే అరిచాడు, ఇదిగో తీసుకో. కానీ అతన్ని ఆపి పొర్షియా అంది, నెమ్మది, తొందరేం లేదు. యూదువికి ఏమీ వద్దు, అతనికి చెల్లించాల్సిన పరిహారం తప్ప. అందుకని మాంసం ముక్కని కోయడానికి సిద్ధపడు షైలాక్. కానీ గుర్తుంచుకో, రక్తం చిందకూడదు. పైపెచ్చు ఒక్క పౌండ్ కన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ కోయవద్దు. కొంచెమన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ ఉందో, ఊహు, బరువు తూచడంలో వెంట్రుక వాసి తేడా వచ్చిందో వెనీస్ చట్ట ప్రకారం నీకు మరణశిక్ష విధించబడుతుంది. నీ ఆస్తి మొత్తం న్యాయస్థానానికి చెందుతుంది. ఇది friends today part fourth The Merchant of Venice Shakespeare's novel story. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.